ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యోగ ప్రక్రియ పేరు trataka. యోగశాస్త్రంలో చెప్పబడిన ముఖ్యమైన షట్క్రియలు అంటే 6 క్రియల్లో చివరిది మరియు అద్భుతమైనటువంటి క్రియ. దీనివలన ఎన్నో శారీరక మానసికమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. ఆ ప్రయోజనాలు ఏమిటో తెలుసుకునే ముందు అసలు ఈ క్రియ ఎలా చేస్తారో చూద్దాం. త్రాటకము అంటే రెప్పవేయక చూచుట అని. దేన్ని చూడాలి? మన ఎదురుగా ఒక జ్యోతిని పెట్టుకొని ఆ జ్యోతిని చూడాలి. ముందుగా ఒక జ్యోతిని మనం ఏర్పాటు చేసుకోవాలి. మన కంటికి సమాంతరమైన ఎత్తులో ఉండే విధంగా ఒక స్టూల్ మీద కానీ ఏదైనా బేస్మెంట్ మీద ఆ దీపం ఏర్పాటు చేసుకోవాలి. దాని నుంచి 2 లేక 3 అడుగుల దూరంలో మనం కూర్చోవాలి. కూర్చునేటప్పుడు స్థిరంగా కూర్చోగలిగే ఆసనాన్ని ఎంచుకొని కూర్చోవాలి. ఈ దీపం పెట్టేటప్పుడు సాధారణంగా క్రొవ్వొత్తి ఉపయోగిస్తూ ఉంటారు. దానికంటే మంచి పద్ధతి ఏమిటంటే ఆవు నేతితో చేసినటువంటి ఒక దీపాన్ని అక్కడ పెట్టి దాన్ని చూస్తూ ఉండాలి. ఇది చేసే ముందు గది అంతా కూడా మనం చీకటిగా చేసుకోవాలి. ముందుగా ఆ జ్యోతిని రెప్పవేయకుండా చూస్తూ ఉండాలి. ఎంతసేపు చూడాలి? మన యొక్క అవకాశాన్ని బట్టి మినిమం 1 నిమిషం నుంచి 3 నిమిషాల వ్యవధిలో కళ్ళు రెప్ప వేయకుండా చూడాలి. ఇలా చూచిన తరువాత నెమ్మదిగా కళ్ళు మూసుకొని ఎదురుగా ఉన్నటువంటి జ్యోతిని మానసికంగా తలుచుకుంటూ కళ్ళు మూసుకొని ఆ జ్యోతిని లోపల చూడగలగాలి. అంటే విజువలైజ్ చేయాలి ఆ ఎదురుగా ఉన్న జ్యోతిని కళ్ళు మూసుకొని. ఇలా చేయడాన్ని అంతరత్రాటకం అంటారు. ఇలా కాసేపు చేసిన తర్వాత మరలా కళ్ళు తెరిచి బాహ్య trataka చేయాలి. అంటే ఎదురుగా ఉన్న జ్యోతిని కళ్ళు తెరిచి చూడాలి. ఇది చెప్పినట్టుగా 3 నిమిషాల లోపు, అంటే నిమిషం చేయొచ్చు, నిమిషంన్నర చేయొచ్చు, 2 నిమిషాలు చేయొచ్చు, మీ యొక్క అవకాశాన్ని బట్టి. కానీ బలవంతంగా చేయొద్దు. ఈ విధంగా బాహ్య trataka, అంతరత్రాటకం ఒక 4 లేక 5 సార్లు చేయాలి. అయితే మొదట్లో ఈ క్రియను గురుముఖంగా చేయాలి. క్రియ పూర్తి అయిపోయిన తర్వాత హ్యాండ్స్ బాగా రబ్ చేసి ఆ వేడిగా ఉన్నటువంటి చేతులను కంటిపైన పెట్టుకోవాలి. ఈ విధంగా 3 సార్లు చేసి ఆ తర్వాత శవాసనం వేయాలి. మొదటి 2 సార్లు చేతిని రబ్ చేసిన తర్వాత కంటిపై పెట్టి వెంటనే తీసేస్తాం. కానీ మూడవసారి బాగా రబ్ చేసి ఆ వేడిగా ఉండే చేతులు చల్లగా అయినంత వరకు కంటి మీద నుండి తీయకూడదు.
ముందే చెప్పినట్టుగా అనేకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఈ క్రియ ద్వారా మనకు వస్తాయి. కళ్ళను కాంతివంతంగా, ప్రకాశవంతంగా చేస్తాయి. అంతేకాకుండా నాడీ వ్యవస్థను సమతుల్యపరుస్తాయి. అంటే మన యొక్క ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేస్తుంది. అంటే అధికమైన కోపం, అధికమైన దుఃఖం, అధికమైన సంతోషం, ఈ విధంగా అన్నీ అధికంగా ఉండడం లేదంటే తక్కువగా ఉండడం ఇలాంటివి కాకుండా ఎంతవరకు మనం రెస్పాండ్ అవ్వాలి పరిస్థితులకు తగ్గట్టుగా అంతవరకు రెస్పాండ్ అయ్యే విధంగా మన యొక్క మైండ్ మెచ్యూరిటీని ఇది డెవలప్ చేస్తుంది. అంతేకాకుండా జ్ఞాపక శక్తిని పెంచుతుంది. ఇది విద్యార్థులకు చాలా అవసరం. ఏకాగ్రతను పెంచుతుంది. మనం చేసే పనిలో concentration పెరగడం వలన మంచి మంచి ఫలితాలు ఆ పని ద్వారా మనం పొందవచ్చు. చదువుకుంటున్నటువంటి విద్యార్థులకి అద్భుతమైనటువంటి క్రియ ఇది. అంతేకాకుండా కొంతమందికి నెగిటివ్ ఫీలింగ్స్ ఉంటాయి, నెగిటివ్ థింకింగ్ ఉంటుంది. నేను ఇది చేయలేనేమో, నాకు చేత కాదేమో, అటువంటి వాళ్ళు ఈ క్రియ చేయడం ద్వారా ఎప్పుడూ కూడా పాజిటివ్ యాటిట్యూడ్ అంటే ఆశావాహ దృక్పథంతో ముందుకు అడుగేస్తారు, విజయాల్ని సాధిస్తారు. నరాల బలహీనత అంటే నర్వస్ వీక్నెస్, నరాల ఒత్తిడి, యాంగ్జైటీ, ఏమవుతుందో అని భయం, ఇలాంటి వాటి నుంచి మనం బయటపడతాం. జ్ఞాపక శక్తి పెరిగేలా చేస్తుంది. ఇది students కే కాదు, మనందరికీ అవసరమే కదా. సంకల్ప శక్తిని ఇది పెంచుతుంది. అంటే will power, నేను ఏదైనా చేస్తాను, చేయగలుగుతాను, చేసి చూపిస్తాను అనేటటువంటి ఒక విల్ పవర్ని మనిషిలో జనరేట్ చేస్తుంది ఈ క్రియ. ఆధ్యాత్మిక పరంగా, భక్తి పరంగా, యోగా పరంగా చూసుకుంటే ఆజ్ఞాచక్రాన్ని ఈ క్రియ మేలుకొల్పుతుంది. శరీరంలో ఉండే షట్చక్రాల్లో ముఖ్యమైనది ఆజ్ఞాచక్రం. ఇది రెండు కనుబొమ్మల మధ్యన బొట్టు పెట్టుకునే ప్రాంతంలో ఉంటుంది. సైంటిఫిక్గా చూసిన శరీరాన్ని అంతటినీ కూడా రూల్ చేసే పిట్యూటరీ గ్లాండ్ ఈ ప్లేస్లో ఉంటుంది. ఈ చక్రాన్ని యాక్టివేషన్ చేయడం వలన మనం యోగాపరంగా, భక్తిపరంగా, ఆధ్యాత్మిక పరంగా ఉన్నతమైన స్థానానికి ఎదగడానికి, ఆ భగవంతుని యొక్క తత్వాన్ని అర్థం చేసుకోవడానికి ఈ క్రియ ఎంతగానో సహాయపడుతుంది. అంటే మనలో ఉన్నటువంటి కుండలిని శక్తిని కూడా ఇది జాగృతం చేస్తుంది. దీనివలన మనము ఆధ్యాత్మికంగా ఉన్నతమైన స్థానానికి వెళ్ళడానికి సహాయపడుతుంది. మరొక ముఖ్య విషయం ఏమిటంటే, చాలామందికి ధ్యానము చేయాలి అనే ఆలోచన ఉంటుంది. కానీ ధ్యానంలో కూర్చోగానే రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి, ధ్యానం కుదరదు. అయితే ఈ క్రియ కొన్నాళ్ళు సాధన చేసిన తర్వాత ధ్యానం చేసినట్లయితే concentration చక్కగా కుదురుతుంది. ధ్యానంలో మనం ఎక్కువసేపు కూర్చోగలుగుతాము. ధ్యానం ద్వారా వచ్చే అనేకమైన ప్రయోజనాల్ని పొందగలుగుతాము. ఈ క్రియ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే మనల్ని శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా చేసి ఆధ్యాత్మికంగా ఉన్నతమైన స్థానానికి తీసుకువెళ్ళడానికి ఎంతగానో సహాయపడుతుంది. ఈ క్రియ అటు రాజయోగానికి ఇటు హఠయోగానికి మధ్యలో ఉంటూ సంధాన సేతువుగా ఉంటూ మనకి అనేకమైన ప్రయోజనాలను అందజేస్తుంది.
అయితే చివరిగా ఒక విషయం ఏమిటంటే, ఇటువంటి క్రియలు మొదటగా గురుముఖంగా నేర్చుకొని ఆ తర్వాత మీకు మీరుగా ఓన్గా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అయితే ఈ క్రియ ఎవరు ఎంతసేపు చేయాలి అనేటటువంటి విషయం అనేది ఆ వ్యక్తి యొక్క శారీరక స్థితి మీద, అతనికి ఉండే సమస్యల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఒక మంచి అనుభవజ్ఞమైనటువంటి గురువు గారి దగ్గర కొంతకాలం ప్రాక్టీస్ చేసిన తర్వాత మీకు మీరుగా సాధన చేయండి. నమస్కారం. నేను మీ యోగా ఇన్స్ట్రక్టర్ కోటేశ్వరరావు శీల. ఇటువంటి ఎన్నో మంచి విషయాలను మనం షేర్ చేసుకుందాం. ఈ ఛానల్ చూడండి, మీ మిత్రులకు పంపించండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.